మీరు ఏది చెప్తే అది నడుస్తుంది, మా చేతిలో పోలీసులు ఉన్నారు, మేము బుల్డోజ్ చేస్తాం అనుకుంటే తెలంగాణ ప్రజలు బండెనక బండి కట్టి ఏ బండిలో పోతావు నైజాం కొడక అని రాజుల కాలంలోనే తిరగబడ్డారు. మీరు డెమోక్రసీలో ఉన్నారు, మీరు మా సేవకులు, మీరు మా ప్రజాప్రతినిధులు, మీరు మా తరపున మా సమస్యలు పరిష్కరించడానికే ఉన్నారు తప్ప మమ్మల్ని భక్షించడానికి కాదు. ఇది పోలీసు రాజ్యం చేస్తా అని చెప్పి ఇరవై ఐదేళ్ళు నేనే ఉంటానని విర్రవీగిన కేసీఆర్ కే గతి పట్టిందో, revanth reddy గారు మీరు బాధ్యతతోటి ప్రజల సంక్షేమమే ప్రజాస్వామ్యంలో ప్రాథమిక విధి కావాలి. పేదవాడి జీవితంలో కన్నీళ్లు చూసి మీరు ఏ అభివృద్ధి చెందినా అది అభివృద్ధి కాదు. నిజమైన అభివృద్ధి అంటే పేదవాడి జీవితంలో వెలుగులు తీసుకురావడము. మీరు ఫస్ట్ రిహాబిలిటేషన్ చేయండి, కంపెన్సేషన్ ఇవ్వండి, రెగ్యులరైజ్ చేయండి, రిమూవ్ చేయండి. మీరు ఇలా ముఖ్యమంత్రి అయిపోయి నాలుగు వందల సంవత్సరాల హైదరాబాద్ నగరాన్ని మొత్తం మీకు నచ్చినట్టు ఒక్క రోజులో చేస్తా అంటే ఏదో రంగనాథ్ గారు ఉన్నారు, ఆయన మీరు చెప్పినట్టు వింటారు అనుకుంటే రంగనాథ్ గారికి ఏముంది, ఆయన ఐపీఎస్ ఆఫీసర్. revanth reddy గారు ఎట్లా చెప్తే అట్లా వింటాడు. అల్టిమేట్ గా నష్టపోయేది మీరే. Mister Rahul Gandhi, one side you are telling about constitutional right and democratic rights, but uh, in your own state Telangana, Revanth Reddy government is bulldozing the constitutional right and democratic rights. This is warning on behalf of Telangana civil society. Revanth Reddy, Rahul Gandhi, Mister Rahul Gandhi and Madam Sonia Gandhi, please, uh, we are requesting you, please consider our uh, poor people request. Otherwise, we will come to Delhi and we will uh, expose uh, your double standards. Uh, Mister Rahul Gandhi, you are answerable for this uh, government. Revanth రెడ్డికి ఏముంది, ఆయన ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వచ్చిండు, ఇంకో పార్టీలో అవకాశం వచ్చింది, ముఖ్యమంత్రి అయ్యిండు. ఆయన ముఖ్యమంత్రి పదవి పోతుంటే ఇంకో పార్టీలోకి పోతాడు. ఇవాళ రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని పరిరక్షిస్తాం, పేద ప్రజల్ని పరిరక్షిస్తాం, బీజేపీ బుల్డోజ్ చేస్తుంది, బుల్డోజ్ ప్రభుత్వం నడవమని చెప్తున్నారు. మీ సొంత తెలంగాణలో బుల్డోజ్ రాజ్యం నడుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా పేద ప్రజలారా, మీరు ఒంటరి వారు కాదు. ఇక్కడ ఎంతో మంది న్యాయవాదులు ఉన్నారు, ఎక్స్పర్ట్స్ ఉన్నారు, పౌర సమాజం ఉంది. కోదండరామ్ గారు కూడా దీని మీద మాట్లాడాలి, ఆకునూరి మురళి మాట్లాడాలి, హరగోపాల్ గారు మా గారు మాట్లాడాలి. పౌర సమాజంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి పనిచేసిన మేధావులంతా ఇలా నో మేధావులు నోట్లో నేను అడుగుతున్నా. అదేవిధంగా చాలా ఛానల్స్ మరి వస్తాయనుకున్నా. చాలా ఛానల్స్ ఏం చేస్తున్నాయంటే బాధితుల తరపున కవర్ చేయట్లే. ప్రశ్నించే గొంతులు మేమే కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టమని చెప్పిన ఛానల్స్ కూడా బిల్డర్స్ మధ్య గ్రూపుల మధ్యకు పోయి ఒక బిల్డర్ తరపున ప్రోగా, ఒక బిల్డర్ తరపున యాంటీగా చేస్తున్నాయి. మరి బిల్డర్ల తరపున డబ్బులు తీసుకొని మీరు చేస్తున్నారా? మీకు బాటం లైన్ ఏముండాలి జర్నలిజానికి? బాధితుల వర్షన్ ఉండాలి కదా. ఇవాళ మెయిన్ స్ట్రీమ్ పత్రికలు కానీ టీవీ ఛానల్స్ కానీ హైడ్రా పేరుతో లీగల్గా అన్ని రకాల పర్మిషన్స్ ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం బుల్డోజర్లను తీసుకొచ్చి కూలగొడుతున్న బాధితుల వాయిస్ తిప్పాలి. కాబట్టి ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా పత్రికలకు కూడా వార్నింగ్ ఇస్తున్నాం, మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కూడా వార్నింగ్ ఇస్తున్నాం. తెలంగాణ ఉద్యమంలో మీ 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 పాత్ర ఏ విధంగా ఉందో ఎక్స్పోజ్ చేసినాం. ఇప్పుడు పేద ప్రజల తరపున కొట్లాడడానికి పౌర సమాజం అంతా కదలాలని కోరుకుంటూ, వినాయక్ రెడ్డి సార్ అనుభవం ఉంది మా అందరికీ గురువు గారు, సార్ మీరు లీడ్ తీసుకోండి. పౌర సమాజంలో ఉన్న అన్ని రకాల జర్నలిస్టులు కావచ్చు, న్యాయవాదులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, మేధావులు అందరినీ కూడా కలిపి బాధితుల దగ్గరికి వెళ్దాం. బాధితులు మీరు ఒంటరి వారు కాదు, మీకు ఇంతమంది లీగల్ ఫెటర్నిటీ సపోర్ట్గా వచ్చింది. అవసరమైతే హైకోర్టులో, సుప్రీంకోర్టులో వేద్దాం. దీన్ని ఖచ్చితంగా కూడా revanth reddy గారు వెనక్కి తీసుకోవాలి. ఎటు పేద ప్రజల జీవితాలని నాశనం చేసే హక్కు ఎవరికి లేదు. జీవించే హక్కు, నివసించే హక్కు ఉంది. ఆవాస నివాసాల కోసం ఉన్న బిల్డింగ్లు కూలగొడుతున్నారు. విలాసాల కోసం కట్టిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, పెద్ద పెద్ద వాళ్ళని మాత్రం ముట్టుకోవట్లేదు. దీని వెనకాల ఏదో గుడుపుటాను ఉందే అనుమానం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా revanth reddy గారికి మేము డైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నాం. ఇంకొకసారి పేద ప్రజల కళ్ళల్లో కన్నీళ్లు వస్తే తెలంగాణ భూమిపుత్రుల ఉద్యమం వస్తుంది. నువ్వు ఉండవు, నీ సీటు ఉండవు. బంగ్లాదేశ్ లో ఏ విధంగా అయితే సివిల్ వార్ వచ్చిందో ఆ సివిల్ వార్కి మించిన వార్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి నువ్వు నాలుగు సంవత్సరాలు నీ కుర్చీలో ఉండాలనుకుంటే ఈ డ్రామాలన్నీ బంద్ చేసేయి. నీ క్యారెక్టర్ ఏందో, నీ క్రెడిబిలిటీ ఏందో, మీ రాజకీయ నాయకుల జీవితాలు ఏందో మాకు తెలుసు. గతంలో ఉన్న పాలకులు కావచ్చు, ఇప్పుడున్న పాలకులు కావచ్చు, బాధ్యత ఉంటే మిమ్మల్ని గౌరవిస్తాం. మీరు బరి తెగించి బద్మాష్ లాగా పరిపాలన చేస్తే రాళ్ళు పట్టుకొని తరిమి తరిమి కొడతాం. హైకోర్టుని, సుప్రీంకోర్టుని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటుంటే మీరు చీమ కుట్టినట్లు ఉంటే మాత్రం ఇక్కడ మరో సివిల్ వార్ వస్తే అది న్యాయ వ్యవస్థ ఫెయిల్యూర్ అయినట్టే. న్యాయస్థానాలు కలగజేసుకోవాలి, పేద ప్రజల కన్నీళ్లలో నీళ్లు రాకుండా చూసుకోవాలి. గాంధీ గారు కానీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చెప్పింది ఏంటంటే, సమాజంలో అత్యంత చిట్ట చివరి పేదవాడి జీవితంలో వెలుగులు తీసుకురావడము, పేదవాడి జీవితాన్ని కాపాడమే ప్రజాస్వామ్యం యొక్క మొదటి లక్ష్యం కావాలి తప్ప బలవంతుల జీవితాలు కాపాడడం కాదు. ఇలా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ దగ్గరికి ఎవరు వెళ్ళరు, కేటీఆర్ గారి ఫామ్ హౌస్ దగ్గరికి ఎవరు వెళ్ళరు, కేసీఆర్ గారి ఫామ్ హౌస్ దగ్గరికి ఎవరు వెళ్ళరు. మంత్రులు, ఎమ్మెల్యేలు, కేసీఆర్, revanth reddy కుటుంబ సభ్యులు ఫామ్ హౌస్ అట్లే ఉంటాయి. కానీ రోడ్ల మీద పడేది సామాన్య మధ్యతరగతి ప్రజలు. తెలంగాణ అనేది పోరాటాలకి నిలయం. మరో పోరాటానికి revanth reddy గారే అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. ఇక్కడ నుంచి ఒక్క పేదవాడు ఇల్లు కూలినా revanth reddy ఇల్లు కూడా ఉండదు. కొన్ని రోజులు మాత్రమే పోలీసుల ప్రొటె ఎమ్మెల్యే, ఏ మంత్రి, ఏ బడాబాబుల ఇల్లు కూడా ఉండవు. బంగ్లాదేశ్ లో ఏ విధంగా అయితే హసీనా పారిపోయి ఇండియాకి వచ్చిందో మీరంతా పారిపోవాల్సి వస్తుంది. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం, వార్నింగ్ ఇస్తున్నాం. బిడ్డ, ఈ రాజ్యాంగం ప్రకారం ఈ ప్రభుత్వం ఇచ్చిన అన్ని రకాల పర్మిషన్స్ ను మీరే ఇల్లీగల్ అంటే ఏది లీగల్, ఏది ఇల్లీగల్, ఏది ఎక్స్ట్రా ఇల్లీగల్? మేము రాజ్యాంగం మీద ప్రమా నమ్మకంతో శాసన వ్యవస్థ మీద మీకు గౌరవం ఇచ్చి మిమ్మల్ని ముఖ్యమంత్రులు చేస్తే, మీరు ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు చేసిన చట్టాలను మీరే తుంగలో తొక్కితే మేము తుపాకులు పట్టుకోవాలా లేకపోతే సివిల్ వార్ క్రియేట్ చేయాలా? మీరు ఏం చెప్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు పౌర సమాజానికి? ముప్పై లక్షల మంది తెలంగాణ నిరుద్యోగులు, నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు రోడ్ల మీదకి వస్తే ఏ ఆర్మీ కూడా తట్టుకోలేదు. మీరు మిగతా ఉత్తరప్రదేశ్లోనో ఇంకెక్కడో చేసినట్టు బుల్డోజ్ రాజ్ చేస్తామంటే ఇక్కడ నడవదు. revanth reddy కాదు, కేసీఆర్ కాదు, పెద్ద పెద్ద నియంత్రణలే దించినాం. మీరు బాధ్యతతో పరిపాలన చేస్తే మిమ్మల్ని గౌరవిస్తాం. మీరు బాధ్యత మరిచి నయీం లాంటి పాలన చేస్తామంటే మిమ్మల్ని వంద అడుగుల పాతాళంలో బతుకుండగానే బొంద పెడతాం. ఏ ఒక్కళ్ళు కూడా పేదోళ్ళ కంట కన్నీళ్ళు వస్తే తెలంగాణ పౌర సమాజం చచ్చిపోలేదు, తెలంగాణ పౌర సమాజం బతికే ఉంది. తెలంగాణ ప్రజలు మీకు అండగా ఉంటారు. జై తెలంగాణ, జై తెలంగాణ.